ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పొల వరుస అలాగే దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి మంచి కలర్ అని చెప్పుకోవచ్చు. మరి కేవలం రెండు మరియు ఆరు పళ్ళతో ఉన్నటువంటి కురుమతి బేరుకి మరి సేద్యపు కోడెలు ఫ్రెండ్స్ మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, కోడెలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా? ఏం చెప్తాను కాడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నా. మరి ఏది రెండు పళ్ళతో ఉందినా ఫ్రెండ్స్?
ఇది
మరి ఎడమవైపు కానీ రెండు పళ్ళతో, కేవలం రెండు పళ్ళతో ఉందట. అలాగే కుడివైపు కానీ ఆరు ఐదు నాలుగా ఆరు పళ్ళతో ఉందే, ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో.
ఇది ఆరు.
ఇది రెండు ఉంటుంది, అది నాలుగు.
మరి అవునవును, ఎవరైనా వస్తే దీన్ని ఒక్కటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
ఏ లేదు లేదు,
లేదా కాడినే అమ్ముతారా? అవునవునా బాబు, తగ్గిలాలో ఎద్దుల బండి గుంటకులు జబర్దస్తా అంతే అంటే గ్యారంటీ ఇస్తావా?
గెలి మట్టం ఏడాని కట్టుకొని చూసు.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
గ్యారెంటీ.
ఏ ఊరున్నా మనది?
జగ్గాపురం గిడ
జగ్గాపురం గ్రామం, మండల్
నందవరం.
నందవరం మండలం.
నందవరం మండలం, కర్నూలు జిల్లా. కోడలు ఏం బెదిరించే అవకాశం లేదు కదా? కోడలు ఏమేమి బెదిరించేది లేదు కదా? అవునవును. ఏంటంటే రేటు ఒకటి మరి ఫిక్స్ రేటు ఒకటి పది పైననే మనం మాట్లాడుకోవచ్చు, లోపల ఒకటి పైన అటు ఇటు మాట్లాడుకోవచ్చు అంటే.
ఇరవై.
అవునవును. మీ పేరేమంటివి?
జగ్గాపురం ఈరన్న.
ఈరన్న. మీ నెంబర్ చెప్తాను,
ఎక్కడ నెంబర్ ఆడుండదు మా బామ్మరిది.
చెప్పునా? ఎవరు? అవునవును, మొబైల్. సరే సరే, కానీ కానీ ఫ్రెండ్స్ మరి అన్నకైతే మొబైల్ ఆ తర్వాత రావాలా ఏమో చూద్దాంలా. ఫ్రెండ్స్ మరి అన్నకైతే ప్రస్తుతానికి మొబైల్ నెంబర్ అయితే ఐడియా లేదట. మరి కోడైతే మస్తుంది, కేవలం ఇది రెండు పళ్ళతో ఉందని చెప్తున్నారు మనకైతే. మరి ఈ విధంగా ఉన్నాయి. కొంచెం ఎద్దులు దండిగా ఉన్నసరికి కొంచెం జూమ్ చేసి తీయాల్సి వచ్చింది. మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే మరి నేరుగా ఎవరైనా రిలేటివ్స్ కూడా మాట్లాడుకోండి.
మేము ఇవ్వండి ఆ రేట్ అమ్మలేడు.
ఫ్రెండ్స్ మరి మీడియం సైజ్ రెండు ఆరు పళ్ళ సేద్దెప్పు కురుమతి కోడెలు. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right, ఇప్పుడైతే బయలు బాగైంది చూపిస్తున్నాను. రైట్.